నంద్యాల జిల్లా నంద్యాల పట్టణంలోని ఒకటవ పట్టణ పరిధిలో రోజు రోజుకు పెరిగిపోతున్న అగ్ని ప్రమాదాలు. గత మూడు రోజుల కింద కెనరా బ్యాంక్లో అగ్ని ప్రమాదం, అంతకుముందు హెచ్డిఎఫ్సి బ్యాంక్, అంతకుముందు ఎస్బిఎం, ఇలా రోజుకొక బ్యాంకులు తగలబడిపోతున్నాయి. ఈరోజు ఉదయం సుమారు మూడున్నర గంటల ప్రాంతంలో నాగులకుంట రోడ్లోని ఎదురుగా గల సందులో మూడు దుకాణాలు అగ్నికి ఆహుతయ్యాయి. ఒక బట్టల దుకాణం సంబంధించిన బట్టలు ఆహుతి అయ్యాయి. ప్రతిరోజు ఏదో ఒక సమస్యతో అట్టుడికిపోతుంది. ఈ ప్రమాదంలో లక్షల రూపాయలు విలువ చేసే అంగట్లో సరుకుతో పాటు పనిచేసే యంత్రాలు మొత్తం అగ్నికి ఆహుతి అయ్యాయి. కావున అధికారులు స్పందించి తగిన నష్టపరిహారం ఇప్పించవలసిందిగా దుకాణదారులు కోరుతున్నారు.
ఏం జరిగిందమ్మా?
ఈ కాలిపోయింది సార్ రాత్రి.
ఎప్పుడు జరిగింది సమస్య?
మూడు వందలు జరిగింది సార్.
ఏం షాప్ ఇది?
వెల్డింగ్ షాప్ నాది.
నష్టం ఎంత ఉంటుంది దాదాపుగా?
ఐదు ఆరు లక్షల దాకా వచ్చింది సార్.
షాపు రాత్రి అన్ఎక్స్పెక్టెడ్గా కాలిపోయింది.
ఎంత ఉంటుంది ఇక్కడ స్టాక్ దాంట్లో?
స్టాకు ఒక లక్ష లక్షన్నర వరకు ఉంటుంది. చిన్నపిల్లలవి డ్రాయర్లు, బనీన్లు అవి, ఆ వ్యాపారం పెద్ద డైస్ కాడ అమ్ముతాను. అవతల నుంచి కరెంట్ షాకు ఏమో ఏం తగిలింది తగిలి వచ్చి మా ఇది అయింది. అది ఇది ఇది సార్ మొత్తం మొత్తం ఏ దానికి పనికి రాకుండా అయిపోయింది. ఇది సార్.
మీ పేరు?
అక్బర్ సార్.
హలో, మా ఇంటియా వెల్డింగ్ షాప్.
అదే.
మేము ఇక్కడ కార్పొరేట్ షాప్ మెటీరియల్ తెచ్చి మిషన్లు గిషన్లు అంతా రోడ్డు మీద పడ్డాము మేము. సామాన్లు లేక సామాన్లు పని చేసుకునేది సామాన్లు అన్నీ పెట్టిండే మెటీరియల్ నేనే తెచ్చాను. రెండు సామాన్లు తెచ్చి సామాన్లు గిన్నెలు రోడ్డు మీద పడ్డా మేము. సామాన్లు పని చేసుకుని కూడా లేదు మాకు. భారీ నష్టం.
పని చేసుకునే సామాను ఒక్క ఒక్క రూపాయి సామాను కూడా ఏం లేదు, మొత్తం కాలిపోయినాయి.
పని చేసుకునే సామాన్లు లేదు, ఏం లేదు, ఒక రూపాయి సామాన్లు కూడా లేదు, అన్నీ ఖాళీ మోటార్లు గిట్టర్లు మిషన్లు అన్నీ కాలిపోయినాయి.
మోటార్లు అన్నీ, మిషన్లు అన్నీ కాలిపోయినాయి.
ఎంత ఉంటుంది మిషన్ మొత్తం ఇక్కడ?
మిషన్లు అన్నీ ఇంకా ఎనిమిది లక్షలు పై సామాన్లు ఉన్నాయి. ఇంకా మేము మాకు ఎనిమిది పది లక్షలు సామాను చేతి వరకు సామాను అన్నీ మోటార్లు గిట్టర్లు అన్నీ పోయినాయి.
మొత్తం చేతి చేతి కార్మికులం భయ్, చేతి వృత్తి కార్మికులము, కార్పెంటర్లము మేము. ఈయన మెయిన్ తర్నబట్ట ఆయన, ఈయన ఈయనది షాపు.
మోటార్
ప్రతి ఒక్క కటింగ్ మిషన్ కానీ, తర్న మిషన్ కానీ, డిజైన్ మిషన్ కానీ, వుడ్ వర్క్ పరంగా అన్నీ తయారవుతుంది ఇక్కడ.
అన్నీ
ఏ టు జెడ్ దగ్ధం అయిపోయినాయి, అగ్ని ఆహుతి అయిపోయినాయి.
సామాను పోయినాయి.
మీ పేరు సార్?
నా పేరు గౌస్, గౌస్ నంద్యాల.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.